తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
లోక్సభ ఎన్నికలకు ముందు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీకి తీవ్ర గాయమైంది. ఆమె ఆసుపత్రి పాలయ్యారు. ప్రస్తుతం ఆమెకు చికిత్స జరుగుతోంది. ఈ మేరకు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తన అధికారిక ట్విట్టర్ ఖాతా ద్వారా ఈ విషయాన్ని తెలియజేసింది. మమతా బెనర్జీకి సంబంధించిన ఒక ఫోటో ప్రస్తుతం టీఎంసీ ట్వీట్తో పాటు షేర్ చేసిన పరిస్థితి ఉంది. ఆ ఫోటోలో దీది ఆసుపత్రి బెడ్ మీద పడుకుని ఉన్నట్లుంది. ఆమె తలకు తీవ్ర గాయం కాగా ఆ గాయం నుంచి రక్తం ధారగా కారుతున్నట్లుగా ఫోటో కనిపిస్తోంది. నుదుటి నుంచి రక్తం కారుతూ కళ్ళ మీద నుంచి ముక్కు నోరుగుండా మెడ వరకు రక్తం ధారగా కారుతున్న ఫోటో ఇప్పుడు బయటకు వచ్చింది. మమతా బెనర్జీకి తీవ్ర గాయం కావడంతో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్ర ఆందోళనగా ఉన్నారు. దీది ఆరోగ్యం గురించి ట్వీట్ చేసింది టీఎంసీ పార్టీ. మమతా బెనర్జీ త్వరగా కోలుకోవాలని అంతా ప్రార్థించండి అంటూ ఆ ట్వీట్లో పేర్కొన్నారు. అయితే తన ఇంట్లో ఎక్సర్సైజ్ చేస్తుండగా ప్రమాదం జరిగినట్లుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. వ్యాయామం చేస్తూ దీది కింద పడిపోవడంతో ఆమె నుదుటికి ఏదో వస్తువు అక్కడ గట్టిగా తగిలినట్టుగా సమాచారం వస్తోంది. దీంతో అక్కడ రంధ్రం ఏర్పడింది. తలకు రక్తం ధారగా కారుతున్నటువంటి ఫోటో కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. దీది అభిమానులు, పార్టీకి సంబంధించిన కార్యకర్తలు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఇక ఎక్సర్సైజ్ చేస్తుండగా కింద పడి తీవ్ర గాయాల పాలైన దీదీని ఆమె మేనల్లుడు అభిషేక్ బెనర్జీ వెంటనే ఆమెను కోల్కతాలోని ఎస్ఎస్కేఎం ఆసుపత్రికి తరలించినట్లుగా టీఎంసీ వర్గాలు చెప్తున్నాయి. ప్రస్తుతం ఎస్ఎస్కేఎం ఆసుపత్రి డాక్టర్స్ మమతా బెనర్జీకి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు ఇంకా పూర్తి స్థాయిలో బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఈ ఘటనకు సంబంధించి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం, టీఎంసీ పార్టీ అన్ని వివరాలను ఇంకా వెల్లడించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఇక ముఖ్యమంత్రి మమతా బెనర్జీ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు తృణమూల్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు సుకాంత మజుందార్ ట్విట్టర్లో పేర్కొన్నారు. త్వరగా మంచి ఆరోగ్యంతో దీది తిరిగి రావాలని ప్రార్థిస్తున్నట్లు చెప్తున్నారు. ఈ ఏడాదిలోనే మమతా బెనర్జీ గాయపడటం ఇది రెండోసారిగా చెప్తున్నారు. జనవరి నెలలో బర్ధమాన్ జిల్లా నుంచి తిరిగి వస్తుండగా ఆమె కాన్వాయ్ ఒకసారి ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో దీది నుదుటిపై భాగంలో గాయమైంది. భారీ వర్షం కురుస్తుండగా సీఎం కార్ డ్రైవర్ సడన్ బ్రేకులు వేయడంతో ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే సీఎం మమతా బెనర్జీ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు తృణమూల్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు సుకాంత మజుందార్ ట్విట్టర్లో తెలిపారు. త్వరగా మంచి ఆరోగ్యంతో దీది తిరిగి రావాలని ప్రార్థిస్తున్నట్లు వెల్లడించారు. అయితే ఈ ఏడాదిలోనే మమతా బెనర్జీ గాయపడటం ఇది రెండోసారి. జనవరి నెలలో బర్ధమాన్ జిల్లా నుంచి తిరిగి వస్తుండగా ఆమె కాన్వాయ్ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో దీది నుదుటి పైభాగంలో గాయమైంది. భారీ వర్షం కురుస్తుండగా సీఎం కారు డ్రైవర్ సడన్ బ్రేకులు వేయడంతో అప్పుడు ప్రమాదం చోటు చేసుకుంది. ఆ ప్రమాదంలో మమతా బెనర్జీ తలకు గాయం కాగా ఆసుపత్రిలో చికిత్స పొంది కోలుకున్నారు. ఇప్పుడు మళ్లీ తలకు గాయమైంది.
ఆమె ఒక్కసారిగా ఎక్సర్సైజ్ చేస్తుండగా కింద పడటంతో తలకి గాయమైంది. అక్కడ ఎక్సర్సైజ్ చేసేటువంటి పనిముట్లు ఏవైతే ఉన్నాయో పరికరాలు, వాటిలో ఏదో ఒక వస్తువు బలంగా తలకి కొట్టుకున్నట్టుగా తెలుస్తోంది. దీంతో ఒక్కసారిగా పెద్ద స్థాయిలో అక్కడ రంధ్రం ఏర్పడి ధారగా రక్తం కారుతుంది. వెంటనే గమనించినటువంటి అభిషేక్ బెనర్జీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రస్తుతం చికిత్స అయితే జరుగుతుంది. అందరూ అభిమానులు, టీఎంసీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, కోల్కతా వ్యాప్తంగా దీదీతో అనుబంధం ఉన్న వాళ్ళందరూ కూడా మెసేజ్లు చేస్తున్నారు, ట్వీట్స్ పెడుతున్నారు. దీదీ త్వరగా కోలుకోవాలంటూ ప్రార్థనలు కూడా చేస్తున్నారు.